ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త కార్యక్రమం చేస్తుంది, మళ్ళీ జగనన్న సురక్ష అంటూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నాము, ప్రతి ఇంటికి కూడా వైద్యం అందిస్తున్నాము. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వబోతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఆరోగ్యశ్రీని ఎంతో డెవలప్ చేసిన ప్రభుత్వం అదే అని చెప్తున్నారు కదా, ఎలా ఉంది ఈరోజు పరిస్థితి?
అసలు ఆ మాట చెప్పుకోవడానికి కూడా ప్రజలు నవ్వుతారన్న ఆలోచన కూడా లేదు ఈ ప్రభుత్వానికి, ఈ వైసీపీ ప్రభుత్వానికి. ఆరోగ్యశ్రీ ఉందని చెప్పి పేదవాడు హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ కోసం మేము పెట్టిన పెట్టుబడులు కూడా, మేము పెట్టిన డబ్బులు కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం మాకు చెల్లించలేదని ఆరోగ్యశ్రీ లేదని చెప్పి తిప్పి పంపిస్తున్నారు. అలాంటి ఆరోగ్యశ్రీ కూడా మేము ఏదో చేసాము, మళ్ళీ 25 లక్షలు ఇస్తున్నామని ఇలాంటి బూటకపు మాటలు మాట్లాడొద్దు వైసీపీ పెద్దలారా, వైసీపీ ప్రభుత్వం లీడర్లారా, ముఖ్యమంత్రి గారు. ఆరోగ్యశ్రీ అనేది ఏ హాస్పిటల్లో కూడా వాళ్ళ బిల్లులు చెల్లించకుండా వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉంటే ఆరోగ్యశ్రీ కోసం వెళ్ళి పేదవాడు ఇంతవరకు ఆరోగ్యశ్రీ మీద ఏ పని కావట్లేదు, ఎందుకు ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడతారు? ఈ బూటకపు వాగ్దానం చేయబాకండి.
అదే అంటే ప్రస్తుతం ఆయన చెప్తున్నాడు కదన్న, ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ కూడా యువతను ప్రోత్సహిస్తున్నాము, యువత అందరూ కూడా ఎంతో చైతన్యం కలిగి ఉన్నారు, మా వైపే ఉన్నారు, మా ప్రభుత్వం వైపే ఉన్నారని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
బ్రదరు, ఇప్పుడు ఏం పని లేదు ఆంధ్రాలో. ఆంధ్రాలో ఏ పని చేసుకున్నాడు అందరూ ఖాళీగా ఉన్నారు. ఖాళీగా ఉన్న వాళ్ళని ఆడుకుందాం రా అని చెప్పి పిలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంతేగాని పనున్నోడు ఎవరు ఆడుకుంటాక పోడు. పని లేదు కాబట్టి ఇట్టనే ఆటలు పెడతాము, ఆటలాడుకుందాం అనుకుంటున్నాడు. పని వాళ్ళు చేసిన తప్పే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఇలాంటి ఆటలు పెట్టి పని ఆట ఆడుకుంటారు. ఇప్పుడు క్రీడాస్ఫూర్తి ఉన్నోళ్ళు, క్రీడాస్ఫూర్తి ఏంటంటే పని చేసుకుంటారు, లేదా చదువుకునే పిల్లగాళ్ళు, స్టూడెంట్ పిల్లలు చదువుకుంటారు. ఎక్కడా ఏమీ లేదు కాబట్టి ఆడుకుందాం రమ్మని చెప్పి ఆడిపించుకుంటున్నారు.
అదే అంటే ఎలా ఉండిపోతుంది అంటారన్న? ఇప్పుడు ఆయన ఏమో బస్ యాత్రలు చేస్తూ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు ఇన్ఛార్జీలు మారుస్తున్నాము, అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తున్నాము, బస్ యాత్రలో కూడా చెప్తున్నారు సామాజిక యాత్ర అంటూ కూడా. మరి ఏం చెప్తారు అసలు?
భయం పట్టుకుంది వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. Why not 175 అన్న ముఖ్యమంత్రి ఈరోజు ఇన్ఛార్జీలు మారుతున్నాడు, ఎమ్మెల్యేలు మారుతున్నాడు, దేనికి మారుతున్నాడు? అంత బాగుంటే నీ ప్రభుత్వం నువ్వు చేసిన పనులు మంచి పనులు అయితే వీళ్ళందరూ మార్చాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్క సామాన్య ప్రజలకు కూడా అర్థమైపోతుంది. నువ్వు అన్నీ బాగా చేసా అని చెబుతున్నా, బాగా చేసినప్పుడు నీ ఎమ్మెల్యేలు మార్చుకోవాల్సిన అవసరం లేదుగా. బస్సు యాత్ర మొన్న గడప గడపగా అన్నారు, చీపులతో కొట్టారు. బస్సు యాత్ర తుస్సు యాత్ర అయింది. అది అర్థమైపోయి కొత్త కొత్త వాళ్ళు ఇచ్చే ఎవరు పోటీ చేస్తానికి ముందుకు రావట్లా. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మొత్తం దేవుడా దండం పెడతావురా నాయన, మాకు సీటు వద్దురా బాబు, నువ్వు ఎవరికైనా ఇచ్చుకోమని వాళ్ళే చెప్తే ఈయన మార్చుకుంటున్నారు తప్ప ఎవరో పోటీ చేసేవాళ్ళు లేరు. ఎమ్మెల్యేకి పోటీ చేద్దామంటే భయపడిపోతున్నారు ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం. ఈరోజు నిన్నటికే లోకేష్ బాబు పాదయాత్ర ముగింపు మలికారండి. రేపు బహిరంగ సభ ఉంది. 2019 ఎలక్షన్లో పప్పు పప్పు అని వైసీపీలు ఎంత ఎగతాళి చేసి ఎంత ఎగతాళిగా మాట్లాడి ఒక అసెంబ్లీలో వాళ్ళ అమ్మగారి గురించి చెడుగా మాట్లాడి ఆయన మానసికంగా చాలా కృంగతీద్దాం అనుకున్నారండి. కానీ లోకేష్ బాబు మొండి ధైర్యంతో పట్టువదల ప్రజలే నాకు అండగా ఉండారు, ప్రజల కోసం నేను ఏదైనా చేస్తా అని చెప్పి కుప్పంలో మొదలుపెట్టి ఈరోజు విజయనగరం జిల్లాలో ముగింపు సభ రేపు జరుగుతుందండి. ప్రజలకు అనేక హామీలు, ప్రజల్లో కలిసిపోయి ప్రజలతో మమేకమయ్యి పేదవాళ్ళతో అందరితో మమేకమై ముగింపు పలికారండి. లోకేష్ బాబు గారు ఇదే మంగళగిరి నియోజకవర్గంలో రేపు నువ్వు ఇన్ఛార్జీలు మార్చుకున్నా ఇంకొకరికి టికెట్ ఇచ్చినా మా జగన్మోహన్ రెడ్డి అదే గంజి చిరంజీవికి మళ్ళీ పోటీ చేయమనండి. 50 నుంచి 60 వేల మెజార్టీతో లోకేష్ బాబు గెలుస్తున్నారు. లోకేష్ బాబు గారు తాతగారి పెంపకం ఒకటి, నాన్నగారి పెంపకంలో దిగ్విజయంగా పాదయాత్ర ఇవాళ 3132 కిలోమీటర్లతో ముగింపు పలికారు. లోకేష్ బాబు గారు ప్రజలు కూడా ఆశీర్వదించారు.
మరి ఇప్పటికే చూస్తున్నాం మనం, యువగళం పాదయాత్ర అయితే ముగిసిపోయింది. మరి రేపు అయితే యువగళం ముగింపు సభ అనేది పెట్టబోతూ ఉన్నారు. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు అంటారు? మరి ఇప్పటివరకు కూడా లోకేష్ని చూశారు మీరు, మరి ఆయనలో ఎంతవరకు మార్పు జరిగిందంటారు? ఈ పాదయాత్ర ద్వారా ప్రజలకి ఏం చెప్పబోతున్నారు అంటారు?
400 రోజుల పాదయాత్ర 4000 కిలోమీటర్లు అనుకుని ముందు పాదయాత్ర మొదలుపెట్టారు లోకేష్ బాబు గారు. అయితే ఈ మధ్యలో చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్ చేశాక ఒక 2 నెలలు గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చాక ఈ వైసీపీ ప్రభుత్వం కూడా ఎలక్షన్ ముందు జరిపి ఒక నెల 2 నెలల ముందు ఎలక్షన్ చేద్దామని ప్లాన్ చేస్తుంది. అందుకని లోకేష్ బాబు గారు వైజాగ్ దగ్గర చంద్రబాబు గారు ఇంతకుముందు మీకోసం యాత్ర ఎక్కడ ముగింపు పలికారో అక్కడే ముగింపు పలికారు. పలికి రేపు ఇక 20 రేపు భారీ బహిరంగ సభతో దాదాపు 10 లక్షల మంది జనాభాతో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు, బాలకృష్ణ గారు సభలో పాల్గొంటారు. ఆ పగతో ఆ సభతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక సంకేతం ఇవ్వబోతున్నారు. ఎందుకంటే వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఈ రాక్షసుడి పాలనకి చమరగీతం, ఈ జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడి పాలనకి చమరగీతం పాడటానికి లోకేష్ బాబు పాదయాత్ర ద్వారా ప్రజలను కలుసుకొని ప్రజలకి కొన్ని హామీలు కూడా ఇచ్చారు. ఆ హామీలు కూడా ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు 6 హామీలు ఇచ్చారు. ఆ 6 హామీలతో పాటు అది మినీ మేనిఫెస్టో, దాంతోపాటు ఇంకా రేపు వచ్చే నెలలో పూర్తి మేనిఫెస్టో వదులుతున్నారు. అంత ప్రజలకు ఉపయోగపడే మేనిఫెస్టోనే. ఈ రాక్షస పాలన ఎప్పుడు పోయిద్దో, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెద్దామని చెప్పి ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. అందువల్ల లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట తప్పడు. తాత ఎన్టీఆర్ రామారావు గారు మాట ఎట్ట నిలబెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు మాట ఎట్ట నిలబెట్టుకున్నారు, లోకేష్ బాబు గారి మాట అంటే ఆ రెడ్ బుక్ అనేది అందరి కోసం కాదు, అది మా అందరి కోసం కాకుండా న్యాయంగా పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యంగా వైసీపీ మాటలు, జగన్మోహన్ రెడ్డి మాటలు విని, సజ్జల రామకృష్ణ మాటలు విని అక్రమంగా అరెస్టులు చేసి అక్రమంగా కేసులు పెట్టి మా కోర్టు చుట్టూ తిప్పి ఇబ్బందులు పెట్టిన వాళ్ళే రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు. రేపొద్దున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 2024లో వస్తుంది కాదు, కన్ఫామ్గా వస్తుంది. వచ్చినప్పుడు ఇలాంటి అక్రమార్కుల్ని ఇలా అన్యాయంగా చేసిన వాళ్ళని మొత్తం ఎవరిని వదిలిపెట్టే పని లేదు. వాళ్ళతో పాటు వైసీపీ నాయకుల అక్రమాలు, దళితుల్ని ఎంత హింసించారో వాళ్ళందరం కూడా రేపు మా ప్రభుత్వం వచ్చాక లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు వదిలిపెట్టుకోకుండా ఆ రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు.
అదే. అంటే మరి ముఖ్యంగా ఇప్పటికే ఇచ్చిన మాట తప్పాడు లోకేష్ అని చెప్పి ఆయన మీద కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దాదాపు ఈరోజు రాష్ట్రం అంతటా కూడా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
లోకేష్ బాబు గారు ఎప్పుడు మాట తప్పడండి. లోకేష్ బాబు తప్పేమన్నది, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన మాట ఎక్కడ నిలబెట్టుకున్నాడు? ఇసుకని పెంచాడు, కూలీ పనులు లేకుండా చేశాడు, మందు రేట్లు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు, కరెంట్ ఛార్జీలు పెట్టాడు. ప్రమాణ స్వీకారం రోజు కరెంట్ ఛార్జీలు పూర్తిగా తగ్గిస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు పెంచాడు కరెంట్ ఛార్జీలు? కరెంటు పట్టుకుంటే కదా షాక్ కొట్టేది, కరెంటు ఛార్జీలు ఆ బిల్లు పట్టుకుని షాక్ కొడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు 1% కూడా ఆయన పనిచేయలేదు. ఆయన ఇచ్చిన హామీలు అనే బూటకమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు, ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు.
అదే. అంటే ఎలా ఉండిపోతుంది అంటారు అన్న ఎన్నికలు? తెలంగాణ ఫలితాలు చూసిన దగ్గర నుంచి కూడా ఆంధ్రాలో మళ్ళీ జగనే వస్తాడని చెప్పేసి అంటారు, మళ్ళీ ఏం చెప్తారు?
తెలంగాణలో కేసీఆర్ గారు కొద్ది గొప్పలు పనిచేసిన వాడినే కేవలం తెలంగాణ ప్రజలు నువ్వు వద్దురా బాబు, మాకు నీ కుటుంబ పాలన వద్దని చెప్పేసి బయటికి పంపించేశారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏదో కొద్ది గొప్ప పనిచేసిన వాడినే బయటికి పంపించారంటే ఆంధ్ర రాష్ట్రం 2019 ఎలక్షన్ కాంచి, ఎలక్షన్ గెలిచిన కాంచి అరాచక పాలన, ఎవరిని అందరిని ఇబ్బంది పెట్టి ఎవరిని బాగులేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంకెంత తొందరగా ఇంటికి పంపిద్దామని చూస్తున్నారు. అక్కడ బోటా బోటా మెజార్టీతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ 175కి 175 TDP గెలవబోతుంది. ఈ రాక్షసుడి పరిపాలన పోగొట్టాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.